తెలుగుదేశం పార్టీ అధిష్టానం జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్, చంద్రప్రకాష్లను చిత్తూరు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సమన్వయకర్తలుగా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వీరిద్దరినీ ఘనంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు తమపై నమ్మకం ఉంచి చిత్తూరు జిల్లా సమన్వయకర్తలుగా నియమించడం సంతోషకరమని, చిత్తూరు జిల్లాలో ఉండే 7 నియోజకవర్గాలతో పాటు ఒక పార్లమెంటు స్థానాన్ని గెలిపించి చూపిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడుకు, నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలియజేశారు. 2024లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని, చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, మాజీ మేయర్ కటారి హేమలత తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు పార్లమెంటరీ కోఆర్డినేటర్గా నన్ను, చంద్రప్రకాష్ గారిని నియమించడం జరిగింది. దీనికోసం మా బాధ్యతలను మేము సక్రమంగా నిర్వహించి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు అలాగే పార్లమెంటు కూడా గెలవడానికి సర్వ విధాలా ప్రయత్నిస్తామని, ఖచ్చితంగా 7 నియోజకవర్గాలు గెలుస్తామని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ బాధ్యతలు మా మీద నమ్మకం ఉంచిన పార్టీ అధిష్టానానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మేము ఈ బాధ్యతని 100% ఖచ్చితంగా.
మేము బాధ్యతగా స్వీకరిస్తున్నాము. ఎందుకంటే 1982 నుంచి కూడా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా, నాయకులుగా నేను ఉన్నానని పత్రికా సోదరులకి చాలామందికి తెలుసు. అదేవిధంగా మేము ఏ పదవులు మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా కానీ, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ చిత్తూరుగా కానీ, అదే జిల్లా పరిషత్ చైర్పర్సన్ మా మిస్సెస్ ఉంది. అన్ని బాధ్యతలు కూడా పిఎంఆర్ నేనే ఆ బాధ్యతలు నిర్వహించు. రోజు ఎక్కడ కూడా ఒక అవినీతి కానీ కాంట్రవర్సీ లేకుండా కూడా ఇప్పుడు జిల్లా ప్రజలతో నాయకులతో ఉండే సత్సంబంధాలు ఉన్నాయనే ఉద్దేశంతో మాకు ఈ పదవుల్లో గారిని చాలా సంతోషం కలిగించిన విషయం.